కాబట్టి మీ పైన అధికారి చెప్పినప్పుడు మీరు వినకపోతే మీరు దేవుడు చెప్పినా మీరు వినరు. దేవుడు చెప్తే వినే పొజిషన్లో కనుక మీరుంటే దేవుడు ఎవరినైతే పెట్టాడో, ఎవరినైతే పంపించాడో ఆ వ్యక్తి చెప్పేదో ఖచ్చితంగా మీరు వినే తీరుతారు. మనం ఏంటంటే మన పైన అధికారులకు లోబడ మనం ఇష్టపడం, లోబడకుండా నేరుగా దేవునితో అనుకుంటాం. కానీ దేవుడు అయితే అలాగన్నా పని చేయట్లేదు, దేవుడు అలా ఉండడు. అందుకని బైబిల్ నాయకులను చాలా ఎక్కువ చూద్దాం. చూడ ఒక వాక్య భాగం, పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం, పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము పదహారు వచనం చదువుకుందాం. చూడండి, ఇక్కడ వాక్యం చాలా ఎక్స్ట్రీమ్గా ఉంటుంది బైబిల్లో. జన లోకం యాక్సెప్ట్ చేయదు, ఈవెన్ విశ్వాసం యాక్సెప్ట్ చేయనటువంటి విషయాన్ని ఇక్కడ పేతురు తన పత్రికలో చెప్తున్నాడు. అన్నాడు చూడండి, ఇక్కడ స్వతంత్ర యుండియు పదహారు వచనం, దుష్టత్వమును కప్పి పెట్టుకొనక పెట్టుటకు మీ స్వాతంత్రమును వినియోగపరచక దేవునికి దాసులమని లోబడి. ఇక్కడ అధికారకు లోబడ్డ గురించి ఇక్కడ పేతురు మాట్లాడుతూ అన్నాడు, మీరు మీకున్నటువంటి ఫ్రీడమ్ని దుర్వినియోగం చేసుకోవద్దు అంటున్నాడు. గమనించండి, మనకున్నటువంటి రాంగ్ ఇంప్రెషన్ ఏంటంటే, ఒక అధికారి కింద ఉన్నామంటే, ఒక వ్యక్తి కింద మనం ఉంటున్నామంటే అదేదో మనం బంధకంలాగా ఫీల్ అవుతున్నాం మనం. యాక్చువల్గా స్వాతంత్రం అంటే మన వ్యూ ఏంటంటే, లోకం యొక్క విధానం ఏంటంటే, స్వాతంత్రం అంటే ఎవ్వరికీ సమాధానం చెప్పుకోవాల్సిన పని లేదు. స్వాతంత్రం అంటే అనుకున్నామంటే నేను ఏ టైంకైనా వస్తాను, ఏ టైంకైనా వెళ్తాను, ఎలాగైనా ఉంటాను, ఎవరైనా క్వశ్చన్ చేయడానికి వీలు లేదు. అది స్వాతంత్రం అని లోకం అనుకుంటుంది, చర్చ్ కూడా అదే స్వాతంత్రం అనుకుంటుంది. అందుకని చర్చిలో ఎక్కడి నుండి రూల్స్ అసలు ఎవరికి కూడా నచ్చట్లేదు, చర్చిలో నచ్చట్లేదు. ఎందుకంటే అది ఫ్రీడమ్గా లేదు ఎవరికి కూడా, అది ఫ్రీడమ్ కనిపించట్లేదు. కానీ మీరు విషయం గుర్తుపెట్టుకోండి, స్వాతంత్రంగా కనిపించేది స్వాతంత్రము కాదు, బంధముగా బంధకముగా కనిపించేది బంధకము కాదు. లోబడి ఉండటంలోనే నీకు స్వాతంత్రము ఉంది, లోబడి ఉండడం స్వాతంత్రం ఉంది. కానీ మనకు బయట నుంచి చూస్తే అలా అనిపించదు. ఏదైతే మన ఫ్రీడమ్ అనుకున్నది ఫ్రీడమ్ కాదు. సాతానుడు వచ్చి అదే చెప్తాడు, దేవుడు ఏదైనా తినదన్నాడా, మీకు ఏదైనా రూల్ పెట్టాడా, ఇది చేయొద్దన్నాడా? ఏంటంటే మీ సరిహద్దులు మీరు విశాలపరచుకోండి, మీరు ఎలాగ ఉండండి పర్లేదు అన్నట్లుగా, మీకు ఇష్టం చేసుకున్నట్లుగా సాతానుడు ఆ రోజున ఆదామవ్వను ప్రేరేపించాడు. వాళ్ళ సాతానుడు దేవుడు ఇవ్వనటువంటి ఫ్రీడమ్ తెచ్చేటట్లుగానే చెప్పాడు వాళ్ళకి. వాళ్ళు అదే నమ్మారు. తీరా వాళ్ళు తినిన తర్వాత సాతాను చెప్పింది చేసిన తర్వాత ఉన్నది కాస్త ఫ్రీడమ్ కాస్త వాళ్ళు పోతున్నారు, పాపానికి దాసులయ్యారు. గమనించి ఒక్కోసారి ఏంటంటే అన్ని చెప్పింది ఒకసారి ఒక్కోసారి ఆజ్ఞలు లోబడడం ఇష్టం లేనటువంటి వాడికి ఆజ్ఞ ఇప్పుడు ఆజ్ఞ, లోబడడానికి ఇష్టపడేటువంటి వారికి ఆజ్ఞ ఆజ్ఞ కాదు, ఆజ్ఞ అనేటువంటిది ఆశీర్వాదకరంగా మార్చుకోవచ్చు. అందుకనే చూడండి, మీరు ఏ ఫ్రీడమ్ అయితే చర్చిలోకి వచ్చి మీరు కోరుకుంటున్నారో, ఎలాగైతే అనుకుంటున్నారో అది యాక్చువల్ ఫ్రీడమ్ కానే కాదు. నిజమైనటువంటి స్వాతంత్రం, నిజమైనటువంటి సంతోషమైనటువంటిది ఒక అధికారి కింద లోబడి ఉండడంలోనే మీకు ఉంటుంది. అది జనరల్ డ్యూటీలు అయినా సరే కావచ్చు, ఎక్కడైనా సరే కావచ్చు. కనీసం డ్యూటీలు అధికారి లోబడలేదు అనుకోండి, వాళ్ళు ఏంటంటే వాళ్ళు వార్నింగ్స్ ఇస్తారు, అంటే అర్థం ఇక్కడ నుండి నువ్వు కరెక్ట్గా లేకపోతే కనుక, నీ బిహేవియర్స్ కరెక్ట్గా లేకపోతే నువ్వు ప్రమాదంలో ఉన్నావు. అంటే ఎంతమంది ఉన్న ఫ్రీడమ్ ఎక్కడ నుండి లేదు. వాళ్ళు చర్చిలో కూడా అంతే, దేవుని కింద కూడా అంతే. మీరు కరెక్ట్గా లోబడి ఉంటే మీకు ఎంత ఫ్రీడమ్ ఉంటుంది. కానీ లోబడకుండా ఇష్టానుసారంగా ప్రవర్తించాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీకు అది ఇంకా ఇబ్బంది తెచ్చి పెడుతుంది. ఉన్నటువంటి స్వాతంత్రం కాస్తుంది, పోతుంది. అదే లోబడడానికి ఇష్టపడితే లోబడంలో స్వాతంత్రం ఉంది. స్వాతంత్రం అన్నది సాతాను చెప్పే డెఫినేషన్ కాదు. యాక్చువల్గా దేవుడు చెప్తున్నాడు, మీ స్వాతంత్రాన్ని మీరు దుర్వినియోగం చేసుకోవద్దు అంటున్నారు. కుటుంబాలైనా సరే అంతే. తల్లి పిల్లలు ఏమనుకుంటారంటే, నేను ఇంటికి ఎన్ని గంటలకు వెళ్ళినా మా తల్లిదండ్రులు నన్ను అడగకూడదు అనుకుంటారు. నేను హోంవర్క్ చేయకపోయినా ఇంట్లో చదువుపోయినా ఇంట్లో పేరెంట్స్ అడగకూడదు, స్కూల్లో టీచర్ అడగకూడదు. అది ఫ్రీడమ్ అని పిల్లలు అనుకుంటారు. వాళ్ళకి వాళ్ళు అనుకుంటారు, కానీ కరెక్ట్ కాదని విషయం పెద్దలుగా మనకి తెలుసు. అందుకని వాళ్ళు ఏడుస్తున్నా వాళ్ళతో హోంవర్క్ చేస్తాం, వాళ్ళు ఏడుస్తున్నా వాళ్ళ స్కూల్కి పంపిస్తాం. స్కూల్కి వెళ్ళకపోవడం వాళ్ళు ఫ్రీడమ్ అనుకుంటారు, కానీ యాక్చువల్ అది ఫ్రీడము కాదన్న విషయం మనకు తెలుసు. కాకపోతే చర్చకు వచ్చినప్పుడు మాత్రం పాస్టర్ గారు మీరు నాకు లోబడి ఉండాలంటే మాత్రం అది ఫ్రీడమ్ లాగా మనకి అనిపించదు అన్నాడు. అందుకే మీకు స్వాతంత్రం ఉంది, కానీ మీరు దాసులై లోబడండి. దేవుని దాసు మీరు నాకు లోబడండి అంటే మీరు నాకు దాసులని కాదు అక్కడ అంటున్నాడు, మీరు దేవుని దాసులని లోబడండి. మిమ్మల్ని నేను లోబడమని చెప్తున్నప్పుడు నాకు లోబడమన్నప్పుడు మీరు నాకు దాసులు కాబట్టి లోబడమంటలేదు. ఆ సాధన చెప్తాడు, మీరు మీరు ఆయనకి ఏం తక్కువ, ఆయనకి మీరు ఎందుకు లోబడ, ఆయన చెప్పిన మీరు ఎందుకు చేయాలని సాతానుడు అంటాడు. కానీ దేవుడు అంటున్నాడు అక్కడ అలా కాదు, ఆ వ్యక్తికి లోబడమని చెప్తున్నప్పుడు మీరు ఆ వ్యక్తికి పర్సనల్గా మీరు దాసులని కాదు, మీరు దేవుని దాసులు కాబట్టి మీరు ఆ వ్యక్తికి లోబడని చెప్తున్నారు. ఆ తర్వాత ఎంత ఎక్స్ట్రీమ్కి వెళ్ళాడంటే పేతురు అంటున్నాడు, అందరినీ సన్మానించుడి, అందరినీ సన్మానించండి. వెంటనే మనకు వచ్చాడంటే మరి కొంతమంది చెడ్డ వాళ్ళు ఉంటారు కదండి, మరి కొంత చెడ్డ అధికారులు ఉంటారు, వాళ్ళ సంగతి ఏంటి, వాళ్ళు కూడా లోబడాలా అంటే పేతురు అంటున్నాడు, కొంచెం కింద చదువుకుందాం. సహోదరులను ప్రేమించుడి, దేవునికి భయపడుడి, రాజును సన్మానించుడి, పనివారులారా మంచివారును సాత్వికులైన వారికి మాత్రము కాక ముష్కరులైన మీ యజమానులకును పూర్ణ భయముతో లోబడి. బైబిల్ ఏం చెప్తుందంటే బిలీవర్ బిలీవర్ అయితే కనుక ఈవెన్ డ్యూటీలో కూడా చెప్తున్నారు, ఇక్కడ జస్ట్ చర్చ్ గురించే మాట్లాడలేదు, పనివారులారా అంటున్నాడు. అంటే పనిచేసేటువంటి చోట ఒక అధికారి కింద పనిచేస్తున్నప్పుడు అధిక మంచివాడైతేనే లోబడతానటువంటిది కాదు, మంచివాడు ముష్కరుడైనా సరే చెడ్డవాడైనా సరే నువ్వు మీ యజమాని నువ్వు లోబడు. ఒకసారి ఆలోచించండి, నువ్వు సెక్యూర్గా పనిచేసేటువంటి చోట పై ఉన్నటువంటి అధికారి చెడ్డవాడైనా సరే లోబడమని బైబిల్ చెప్తున్నప్పుడు చర్చిలోకి వచ్చినప్పుడు ఇంకెంత ఎక్కువగా ఒక పాస్టర్ గారు లోపలన్నా సరే విశ్వాసం లోబడి తెరలాల్సింది. ఇప్పుడు గమనించిన ఒక డిఫరెన్స్ ఏంటంటే, మన పై నాయకుడు మంచివాడైతే కనుక లోబడటం కొంచెం సులువు.
మన మన పైన అధికారి మంచివాడైతే కనుక లోబడడం సులువు. మన పైన అధికారి కొంచెం చెడ్డవాడైతే లోబడడం కష్టం. అయినా సరే బైబిల్ అంటే లోబడే తీరు. మీరు గమనించండి, లోబడాల్సిన అవసరం లేదని బైబిల్ చెప్పట్లేదు. లోబడడం కష్టం కాబట్టి నువ్వు లోబడడానికి ఇష్టపడవు. ప్రాబ్లం ఏంటంటే పైన ఉన్నటువంటి వ్యక్తిలో ప్రాబ్లం కాదు, నీకు లోబడ ఇష్టం లేదు కాబట్టి నీకు ఇది ప్రాబ్లం. ప్రాబ్లం ఆయనలో కాదు. ఎందుకంటే బైబిల్ అంటే ప్రతి వారికి లోబడండి, ముష్కరులైన అధికారులు కూడా మీరు లోబడండి చెప్తున్నప్పుడు పాస్టర్ గారి ఖచ్చితంగా లోబడే తీరాలి. కాబట్టి పాస్టర్ చెడ్డవాడు అందుకని లోబట్టలేదండి, లేదా అధికారి చెడ్డవాడు, మేనేజర్ చెడ్డవాడు అని అందుకని లోబట్టలేదండి. బైబిల్ అంటుంది నువ్వు లోబడే తీరు, మంచివాడు కాదు చెడ్డవాడు అనేసి నువ్వు లోబడే ఉండు, అది బైబిల్ చెప్తుంది. ఇప్పుడు ఒక కార్యం ఈజీగా ఉంటే బాగానే ఉంటుంది. అధికారి మంచివాడు అయితే హ్యాపీగా లోబడతాం మనం. కానీ అధికారి మంచివాడు కాకపోయినా సరే బైబిల్ లోబడమంటుంది కాబట్టి లోబడే తీరాలి. అధికారి ఎలాంటి వాడు అన్నది జడ్జ్ చేయమని బైబిల్ చెప్పట్లేదు, అధికారి లోబడి ఉండమని మాత్రమే బైబిల్ అని చెప్తుంది. అందుకే చూడండి, నేను బైబిల్ ఎగ్జామ్స్ కూడా చాలా చూపిస్తాను. ఎందుకంటే అది ప్రతిసారి మీకు నచ్చనిది ఏదో నాలో కనబడినప్పుడు, యాక్చువల్గా తప్పు అవ్వచ్చు తప్పు కాకపోవచ్చు కూడా, మీకు నచ్చనిది ఏదో నాలో ఉంటే మీరు లోబడికి ఇష్టపడరు. లోబడకుండా ఉండడం అనేది రీజనబుల్ అనుకుంటారు మీరు. దేవుడు దేవుడు దాన్ని యాక్సెప్ట్ చేస్తాను అనుకుంటారు, కానీ దేవుడు దాన్ని యాక్సెప్ట్ చేయడు. దేవుడు దాన్ని యాక్సెప్ట్ చేయడు. నేను బైబిల్ చెప్పాను కదా, దేవుడు ఈ విషయంలో రాజీ పన్నే పడ్డాడు. బైబిల్ ఎగ్జాంపుల్ చూద్దాం చూడండి. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయము. దావీదు మనకి బెస్ట్ ఎగ్జాంపుల్. ఇక్కడ దావీదు మామూలు సాధారణమైన వ్యక్తి, కాపురం ఉన్నప్పుడు దేవుడు రాజుగా అభిషేకించుకున్నాడు. ఆ తర్వాత స్లోగా దేవుడు దావీదుని పైకి తీసుకుని మొదలుపెట్టాడు. సౌలుకి ఆ విషయం నచ్చలేదు. సౌలు ఏం చేశాడు, దావీదుని చంపాలని చూశాడు. ఎప్పుడు చంపాలని చూశాడో దావీదు సౌలు కంటే ఎక్కువగా పరాక్రమం కలిగినటువంటి వాడు అయినప్పటికీ కూడా, సౌలు కంటే ఎక్కువ ధైర్యం కలిగినటువంటి వాడు అయినప్పటికీ కూడా, దావీదు ఎప్పుడూ కూడా సౌలు వ్యతిరేకంగా నిలబడనే నిలబడలేదు. ఇంకా సౌలు అంత ఎక్స్ట్రీమ్కి వెళ్ళాడంటే దావీదుని చాలాసార్లు చంపాలని చూశాడు. సౌలుకి దురాత్మ వచ్చి పీడిస్తున్నప్పుడు దావీదే వచ్చి సంగీతం వాయించి ఆ దురాత్మ వెళ్ళగొట్టేవాడు. ఎప్పుడైతే దురాత్మ వెళ్ళిపోయిందో, దురాత్మ వెళ్ళిపోగానే ఈటను తీసుకుని దావీదు మీదకి విసిరాడు. జస్ట్ ఒకసారి దాన్ని ఆలోచించండి. అంటే చూడండి, విధేయత అనేటువంటి దేవుడు ఎంత ఎక్స్ట్రీమ్ గా మన నుండి కోరుతున్నాడు ఒకసారి ఆలోచించండి. అంటే ఎలాంటి పరిస్థితుల్లో సైతం దేవుడు విధేయతను అడుగుతున్నాడో ఒకసారి ఆలోచించండి. సౌలు దురాత్మ మీద పీడింపడుతున్నాడు, ఇబ్బంది పడుతున్నాడు, ఆయన పీడిస్తున్న దురాత్మ. దావీదు వస్తే కానీ దురాత్మ వెళ్ళదు. ఇప్పుడు దురాత్మ పీడింపడుతున్నప్పుడు దావీదు మీదకి విసిరంటే ఒక అర్థం ఉంది. దురాత్మ వదిలిపోయిన తర్వాత దావీదు మీదకి విసురుతున్నాడు. దావీదు ద్వారా ఆ రిలీఫ్ పొందుకున్నాడు. ఇప్పుడు రిలీఫ్ పొందుకున్నాడు, కొంచెం రిలాక్స్ అయ్యాడు, వెంటనే దావీదు మీదకి ఇస్తాడు. అది ఒకసారి కాదు, చాలాసార్లు లాగున్నా జరిగిందంట. అయినా సరే ఇంకను దావీదు సౌలు దగ్గర వెళ్తూనే ఉన్నాడు. ఇంకను సౌలుకి దావీదు లోబడుతూనే ఉన్నాడు. ఒకసారి ఈటీసీ అని చెప్పేసి నెక్స్ట్ టైం సౌలుకి ఇబ్బంది కలిగినప్పుడు దావీదు వెళ్ళడం మానేలేదు.
వెళ్ళాడు, ప్రతి కార్యాన్ని చేస్తూనే దావీదు సౌలుకు సపోర్ట్ చేస్తూనే ఉన్నాడు. ఎంత ఎక్స్ట్రీమ్ అంటే ఏకంగా ఒకసారి మూడు వేల మంది సైనికులు తీసుకొని దావీదుని చంపే పనిలోనే పడి, ఒక రాజు తన సైన్యాన్ని తీసుకొని దావీదుని చంపే పనిలో ఉన్నాడు. ఒక వ్యక్తిని చంపడానికి మూడు వేల మంది సైన్యం తీసుకుని వెళ్తున్నాడు. టైర్డ్ అయిపోయారు, ఒక గుహలో పడుకున్నారు. అప్పుడు నుంచి చదువుకున్నాను చూడండి, సౌలు సౌలు సైన్యం పడుకున్నప్పుడు నాలుగో వచనం చదువుకుందాం. దా దావీదులో ఉన్నటువంటి విధేయత ఒకసారి ఆలోచిద్దాం. అరు దావీదుకి చంపే అవకాశం ఉంది, ఎందుకంటే సౌలు పక్క తప్పుకుంటే నెక్స్ట్ సింహాసనం ఎక్కేది దావీదే. ఏదైతే దేవుని యొక్క ఉద్దేశం దావీదు మీద ఉందో, ఏ ఉద్దేశంతో దేవుడు అభిషేకించుకున్నాడో దావీదుని, ఆ ఉద్దేశం నెరవేరడానికి అవకాశం ఉంది, దొరికింది అక్కడ క్లియర్ అవకాశం దొరికింది, హండ్రెడ్ పర్సెంట్ దొరికింది అవకాశం. అక్కడ తన తనతో ఉన్నటువంటి వాళ్ళు కూడా అంటారు, ఒక రకంగా వాళ్ళు మన మాటల్లో చెప్పాలంటే దేవుడు నీకు అవకాశం ఇచ్చాడు, ఇగో శత్రువు నీ చేతికి అప్పగించాడు. నిజంగానే సౌలు దావీదు శత్రువే, నేను చంపాలని చూస్తున్నా శత్రువే. కానీ ఆ రోజున వాళ్ళు ఇగో నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు చెయ్యి అన్నప్పుడు ఆయనకి ఇష్టం వచ్చినట్టు చేసిన దావీదుని ఎవరు మనుష్యుడు క్వశ్చన్ చేసే అవకాశం లేనే లేదు అక్కడ. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి చుట్టూ వాళ్ళు దావీదు కింద ఉండేటువంటి వాళ్ళు. ఏమైనా ఇంకా చెప్పాలంటే దావీదు చంపాలని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అయినా సరే దావీదు చంపడానికి ఇష్టపడ సైలెంట్ గృహలో ఆ గుహలోనికి వెళ్ళి వస్త్ర చెంగును మాత్రం చిన్నది కట్ చేసేయడం బైబిల్ మనకు వస్తుంది. ఈజీ కత్తి తీసి ఈజీగా పేకు తల నరికేయచ్చు. నేను అంత గాఢ నిద్రలో ఉన్నాడు సౌలు, సైనికులందరూ గాఢ నిద్రలో ఉన్నారు. కానీ దావీదు ఎలాగన్నా చేయలేదు. అవకాశం దొరికినప్పటికీ దేవుడిచ్చిన అవకాశం అని దేవుడి పేరు చెప్పే అవకాశాన్ని వాడుకోలేదు. ఆయన దేవునికి ఇంకనూ లోబడ్డాడు. ఏమంటున్నాడు ఒకసారి చూద్దాం చూడండి. సౌలు పై వస్త్రమును కోసానని దావీదు మనస్సు నొచ్చుకొని, దావీదు చూడండి విషయం ఎంత సెన్సిటివ్ ఉన్నాడు ఒకసారి ఆలోచించండి. వస్త్ర పేకు కోసినందుకు కాదు, ఇక్కడ వస్త్రాన్ని కోసినందుకు మనస్సులో నొచ్చుకున్నాడంట. ఆ వస్త్రాన్ని కోసిన విషయం సౌలుకి ఇంకా తెలియని కూడా తెలియదు. కొంచెం సౌలు తెలిసింది కాబట్టి నా గురించి అనుకుంటాడేమో అనుకోవడానికి కూడా కాదు, ఎవరికి ఆ విషయం తెలియదు. వస్త్ర చెంగును కోయగానే ఎందుకు కోసాడు తెలియదు, కోయగానే ఆయన మనసులో చాలా బాధ కలిగింది. ఆ బాధ జస్ట్ కలిసి ఏం లేదు, ఆయన మాట అంటున్నాడు చూద్దాం చూడండి. ఇతడు యెహోవా చేత అభిషేకమునందిన వాడు కనుక నేను ఎందుకు బాధపడుతున్నాడో దావీదు ఇక్కడ చెప్తున్నాడు. దేవుని చేత అభిషేకింపబడిన వాడు కాబట్టి అంటున్నాడు. గమనించండి, దావీదు ఇక్కడ రెండు రకాల సౌలు చూడవచ్చు. ఏంటి తెలుసా? దేవునికి అభిషేకం పోయిందండి, దురాత్మ వచ్చి ఆయన్ని పీడిస్తుంది. యెహోవా ఆత్మ వెడలిపోయింది కాబట్టి దురాత్మ వచ్చి పీడిస్తుంది కాబట్టి ఎక్కడ అసలు నేను అభిషిక్తుడే కాదు అని ఈజీగా దావీదుని చంపొచ్చు. ఎందుకంటే దావీదు చాలా సందర్భంలో వెళ్ళి దురాత్మ చేత పీడింపడుతున్నాడు సౌలుకి విడుదల దయచేశాడు కాబట్టి సౌలులో దేవుని ఆత్మ లేదు, కేవలం దురాత్మ కాబట్టి దావీదు సౌలుని చంపడం రీజనబుల్లే అనుకుని చంపొచ్చు.
కానీ దావీదు ఎందుకో గాని ఆ దురాత్మ చేత పీడింపబడుతున్నటువంటి సౌలును చాలాసార్లు చూశాడు, చాలాసార్లు విడిపించాడు. కానీ దావీదు వ్యూ మాత్రం మార్చుకోలేదు. దురాత్మ పట్టిందన్న మాట వాస్తవమే, కానీ ఆయన తన వ్యూని మాత్రము మార్చుకోడు అన్నాడు. దేవుని చేత అభిషేకింపబడినటువంటి వ్యక్తి ప్రాక్టికల్ గా చూస్తే అసలు దేవుని అభిషేకం ఎక్కడ ఉండే సౌల్లో లేనే లేదు. లేదు కాబట్టి లేదంటే నేను మాత్రం ఎలాగైనా చూస్తాను అంటున్నాడు. దేవుని చేత అభిషేకం పొందినవాడు కనుక యెహోవా చేత అభిషిక్తుడైన నా ప్రభువునకు నేను ఈ కార్యము చేయను, యెహోవాను బట్టి అతన్ని నేను చంపానని తన జనులతో చెప్పాను. నేను ఎందుకు కార్యం చేయను తెలుసా? సౌలు చెడ్డవాడు కాదని కాదు, సౌలు అంటే చెడ్డవాడు నాకు తెలుసు, కానీ ఏంటంటే దేవుని బట్టి నేను ఈ కార్యాన్ని చేయను. అంటే సౌలులో ఎవరిని చూస్తున్నాడో తెలుసా? సౌలులో దేవుని చూస్తున్నాడు. అలా తనకి కీడు తలపెట్టాలని చూసే వ్యక్తికి, తన ప్రాణము తీయాలని చాలాసార్లు ప్రయత్నం చేసేటువంటి ఒక వ్యక్తికి, అంత ఎక్స్ట్రీమ్ సిచ్యువేషన్ లో ఒక వ్యక్తి ఎలా లోబడతాడు ఇంకో మనిషికి అని ఆలోచిస్తే, కేవలం ఆ మనిషి కనుక మరొక మనిషినే చూస్తే ఇలాంటి విధేయత ఇంపాసిబుల్. కానీ దావీదు ఏం చేస్తాడు తెలుసా? సౌలును ఒక మనిషిగా చూడలేదు, అందులో దేవుణ్ణి చూశాడు. అందులో దేవుణ్ణి చూస్తే తప్ప ఇలాంటి వ్యక్తి కింద ఇంకా లోబడి అవకాశం దొరికినా సరే కాము వెళ్ళిపోతుంది. సహజంగా మానవుడు చేయలేడు దేవుణ్ణి చూస్తే తప్ప. యాక్చువల్ ప్రాబ్లం సౌల్లో, కానీ సౌలు ఉన్నటువంటి ప్రాబ్లంని తన ప్రాబ్లంగా చూసుకోలేదు. సౌలు దురాత్మ పీడింపడుతున్నాడు కాబట్టి అని చెప్పేసి ఈయన దురాత్మ చేత ప్రేరేపింపబడి కార్యం చేయలేదు అంటున్నాడు. యెహోవా చేత అభిషేకి అభిషేకింపబడినటువంటి ఆయన్ని ఎలా చేస్తాను, యెహోవాను బట్టి నేను ఈ కార్యాన్ని చేయను. అంటే ఏమన్నాడంటే, నేను అసలు సౌలుని చూడలేదు ఇందులో, నా ప్రభు అన్నాడు. అంటే అతను ఈయన దేశానికి ఈయన రాజు, దేవుడు పెట్టాడు కాబట్టి నా పొజిషన్లో చూస్తాను, దేవుడు పెట్టాడు కాబట్టి దేవుని బట్టి నేను ఈ పని చేయను, దేవుని వల్ల అక్కడనే తప్ప మరి అధికారమును లేదు. దావీదు ఇక్కడ అదే చేసి చూపించాడు. కాబట్టి నేను నేను చంపను, నేనేం చేయను, ముట్టుకోను. ఆ వస్త్రపు చెంగు కోసేందుకే చాలా బాధపడ్డాడు పాపం ఆయన. విశ్వాసకరమైన విషయాన్ని నేర్చుకోవాలి ఈ రోజుల్లో. సంఘాల్లో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఇదే. మనం ఏంటంటే పాస్ట్లో ప్రాబ్లం ఉండొచ్చు కాదండి, ఎవరు ఎవరు పరిపూర్ణులు కాదు. కాకపోతే ఏంటంటే మనం ఒక చిన్న ప్రాబ్లం వెతుకుతాం, కనబడగానే మన మైండ్లో వ్యక్తిని తీసి పడేస్తాం. పడేసి ఏంటంటే ఎక్కడ నుండి ఆ వ్యక్తి లోబడ్డ మానేస్తాం. ఏంటంటే మనం యాక్చువల్ ఏం చేస్తామంటే ఆ వ్యక్తిని కాదు దేవుణ్ణి, దేవుని యొక్క నియమమునే మనము వ్యతిరేకిస్తున్న విషయాన్ని ఇక్కడ దావీదు ద్వారా మనకు అర్థమవుతుంది. కాదన్నాడు, యెహోవాను బట్టి నేను ఈ కార్యాన్ని చేయను. దేవుణ్ణి చూడగలగాలి, దేవుణ్ణి చూడగలిగాడు దావీదు ఆ రోజు. అందుకే అన్నాడు నేను ఈ పని చేయను. మరి ఎగ్జాంపుల్ బైబిల్లో కూడా ఉంది. హన్నాను చూడండి ఒకసారి బైబిల్లో, మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయంలో ఉంటుంది. హన్నా పాప పిల్లలు బిడ్డలు లేరని సిన్సియర్గా ప్రార్థన చేస్తుంది. చర్చికి వెళ్ళి సిన్సియర్గా ప్రార్థన చేస్తుంటే ఇంకా ఎంతకాలం మొత్తాలు ఉంటావు అంటున్నాడు ఏలి.
ఆమె ఏమంటారు ఒకసారి చదువుకుందాం చూడండి ఒకసారి. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయంలో పద్నాలుగు వచనం, మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం పద్నాలుగు వచనం. ఎంతవరకు నీ మత్తురాలు ఎందుకు, నీవు ద్రాక్షారసం యొద్ద నుండి తీసివేయమని చెప్పగా, అది కాదు నా ఏలిన వాడు అంటుంది. గమనించండి, ఇక్కడ ప్రాబ్లం యాక్చువల్ గా హన్నాలో లేనే లేదు. ఎందుకంటే హన్నాకి ఆ చాలా బాధ కలిగి ఆ బాధలో ఆమె ఆమె అపియరెన్స్ చూస్తున్నప్పుడు ఆమె ప్రార్థన చేస్తున్నట్టు అనిపించట్లేదు. ఆమె బిహేవియర్ వేరే ఉండేసరికి ఏమి ముత్తురాలై ఉందేమో అని ఏలీ పొరపాటు పడ్డాడు. ఇక్కడ గమనించిందా, పొరపాటు అసలు అన్నది లేనే లేదు. ఈ పొరపాటు అంతా కూడా ఏలీదే. ఆమె ఉన్న స్థితిని చూస్తున్నప్పుడు ఏలీకి వేరే కనిపించింది. దాన్ని బట్టి అంటున్నాడు కనీసం ఏలీ తెలుసుకొని కూడా తెలుసుకోలేదు. టక్కని మిస్అండర్స్టాండ్ చేసుకొని ఎంతకాలం ముత్తురాలు ఉంటావు అన్నాడు. చర్చికొచ్చి ప్రే చేస్తాడు నావని అన్నాడు, ఎంతకాలం ముత్తురాలు ఉంటావు. కానీ అన్న లేసి ఈయనే పాస్టర్ అనలేదు. ఏమో తెలుసా, నేను మనోదుఖము గలదానై ఉన్నాను. ఏమంటే తెలుసా, నేను మనోదుఖము గలదానై ఉన్నాను. సో అందుకే గమనించండి, ఒక్కోసారి మిమ్మల్ని పాస్టర్ మిస్అండర్స్టాండ్ చేసుకోవడం అసాధ్యం కాదు, ఇంపాసిబుల్ ఏం కాదు. ఒకసారి మిస్అండర్స్టాండ్ అనేవి ఈజీగా వచ్చేస్తాయి. మీరు కరెక్ట్గా ఉండొచ్చు, ఒక్కోసారి పాస్టర్ తప్పుగా అర్థం చేసుకోవచ్చు, ఒకసారి పాస్టర్ కరెక్ట్గా ఉండొచ్చు, విశ్వాసం తప్పుగా అర్థం చేసుకోవచ్చు. కానీ అక్కడ ఒకటి మాత్రం కరెక్ట్గా తెలిసిన విషయం ఏంటి తెలుసా, ఎప్పుడు కూడా పైన ఉన్న వారికి కింద వారు కింద వారు లోబడే ఉంటే ఆ ప్రాబ్లం కాస్త ప్రాబ్లంగా ఉండనే ఉండదు. ఇక్కడ ఏలీ అని తొందరపడినట్టుగా హన్నా కూడా తొందరపడి ఉంటే పరిస్థితి వేరుగా ఉండేది. నేను చర్చికెళ్ళ మానేస్తాను లేదా ఆమె, నీకు ఈ దగ్గర నుండి వేస్ట్ అనలేదు, నేను దేవుని ఆత్మ లేదని అనలేదు, ఆమె ఇంకా అలా అనలేదు. ఏమంటే తెలుసా, నా ఏలిన వాడా. ఎప్పుడు చూడండి ఆమె నేను మనోదుఖం గలదాన్ని ఇలా ప్రార్థన చేస్తానని చెప్పిందో అప్పుడు ఏలి అంటాడు, పదిహేడు పదిహేడు వచనం, నీవు క్షేమంగా వెళ్ళము, ఇజ్రాయేలు దేవునితో నీవు చేసుకున్న మనవి ఆయన దయచేయును గాక అని ఆమెతో చెప్పగా. చూడండి ఇక్కడ ఎప్పుడైతే ఏలి తొందరపడినప్పుడు కూడా హన్నా తొందరపడకుండా జాగ్రత్తగా రియాక్ట్ అయిందో, ఏలి ఏలి నోట్లో మంచి మాట వచ్చింది. ఏమన్నా తెలుసా, అమ్మా నువ్వు ధైర్యంగా వెళ్ళు, దేవుడు నీ ప్రార్థన ఆలకించని ఎప్పుడైతే చెప్పాడో, చెప్పిన తర్వాత నుంచి హన్నా ఇంటికి వెళ్ళిన తర్వాత ఏడడం మానేసింది, భోంచడం మొదలు పెట్టింది, హ్యాపీగా ఉంది, దేవుడు ఆమె గర్భాన్ని తెరిచాడు. సపోజ్ మామూలు అనుకుందాం మళ్ళీ అనమాట, ఒకవేళ కనుక అలా అలా కాకుండా ఈయన పాస్టర్ అనుకున్న కనుక ఆ రోజు నుంచి ఏది నమ్మడం మానేసింది అనుకోండి హన్నా, ఆశీర్వాద వచనము బహుశా బయటికి వచ్చేదే కాదు ఏలి నోటి నుండి. కాబట్టి ఆమె దుఃఖం తీరేదే. ఏలి మిస్అండర్స్టాండ్ చేసుకున్నా సరే ఆ మాత్రం అంటుంది, అలా కాదు అంటే నీ సేవకురాలు నేను మనోదుఖం గలదాన్ని నేను ప్రార్థిస్తున్నాను.
దావీదు లోబడ్డాడు చూడండి, ఇక్కడ హన్నాలో లోబడింది చూడండి అని చెప్తున్నా చూడండి. ఒకవేళ కనుక మీకు కనుక నా లెవెల్ ప్రాబ్లమ్స్ కనబడితే మీరు కనుక కరెక్ట్గా ఉంటే దేవుడు ఆ గ్రహింపుని పై వారికి తీసుకొని వస్తాడు. మీ పై నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనుక పొరపాటు పడితే మీ గురించి మిస్సంగం చేసుకున్నారు అనుకోండి, ఒకవేళ అయినప్పటికీ మీరు కరెక్ట్గా రెస్పాండ్ అవ్వండి. నేను బైబిల్లో మాట ఉంది సామెతల గ్రంథంలో, ఒకసారి తీయండి, ఒకసారి ముగించుకున్నాం. సామెతల గ్రంథం ఇరవై ఒకటి అధ్యాయము మొదటి వచనం, సామెతలు ఇరవై ఒకటి ఒకటి. సో యెహోవా చేతిలో రాజు హృదయము నీటి కాలువలై ఉన్నది, ఆయన తన చిత్తవృత్తి చొప్పున దాని త్రిప్పును. సామెతలు ఇరవై ఒకటి మొదటి వచనం. యెహోవా చేతిలో రాజు హృదయము నీటి కాలువలే ఉన్నది. మీ పైన ఎవరైతే ఉన్నారో అది కంపెనీలో కావచ్చు, చర్చిలో కావచ్చు, ఎక్కడైనా సరే, ఒకవేళ వాళ్ళు మిస్అండర్స్టాండ్ చేసుకున్నా సరే మీరు కరెక్ట్గా ఎలా రెస్పాండ్ అవ్వాలో ఒక బిలీవర్గా ఎలా రెస్పాండ్ అయ్యారు అనుకోండి, ఏమవుతుంది తెలుసా? ఆ తర్వాత ఎవరైతే పై అధికారి మిమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకున్నారో ఆ వ్యక్తికి మనసును దేవుడు మలచగల బైబిల్ చెప్తుంది. సో పై ఉన్నటువంటి వాళ్ళు మిస్సం చేసుకుంటే నువ్వు పక్కకి తొలగిపోయి ఆ వ్యక్తిని మార్చే ప్రయత్నం చేయకండి, అది అలాగ జరగదు. దేవుని చేతం ఏంటంటే ఒకవేళ మీ పై నాయకుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా సరే ఆ చేతి కింద అలాగుంటే బైబిల్ అంటుంది రాజు యొక్క మనస్సు అంట దేవుని చేతులు నీటి కాలువ లాంటిదంట. దేవుడు అంట రాజు యొక్క మనసును సైతం ఈజీగా మలచగలుగుతాడు. అక్కడ చూడండి, అక్కడ ఏలికి జరిగింది అదే. ఆ ఫస్ట్ పొరపాటున మిశ్రమం చేసుకుంది, కానీ తర్వాత ఆయన మనస్సు మారింది. అప్పుడు ఎంతకాలం ముద్రలో ఉంటాయని ఖండించినటువంటి అదే నోట్లో నుంచి అమ్మా నీ ప్రార్థన వినబడింది, నువ్వు ధైర్యంగా ఇంటికి వెళ్ళు అన్న మాట వచ్చింది. ఏలి నోట్లో వచ్చిన మొదటి మాటను పట్టించుకోలేదు, కానీ ఏలి నోట్లో వచ్చిన రెండో మాటను పట్టించుకొని ఇంటికి వెళ్ళింది హ్యాపీగా. మనం ఏంటంటే చెప్పిన ప్రసంగాలు వాక్యాలు గుర్తుకురావు, కానీ పాస్టర్ ఒక మాట అంటే ఆ మాట మన సంవత్సరాలు గుర్తొస్తుంది, ఆ మాట గుర్తుపెట్టుకుంటాం, అది బాగా గుర్తుంది, దాని పైసలు జ్ఞాపకం చేసుకుంటాం. వాక్యాన్ని మాత్రం గంట వాక్యం ఉంటాం కానీ గంట వాక్యాన్ని గుర్తు చేసుకుంటాం. ఆమె అన్న ఏది ఆ మాట అన్నట్టు ఆ మాటను ఇంటికి వెళ్ళి దాని గురించి ధ్యానించలేదు. దాని గురించి ధ్యానిస్తే ఆమెకు మేలు జరిగేదే కాదు. ఆమె క్లారిఫికేషన్ ఇచ్చుకుంది. ఆమె వెంటనే ఏళ్ళు నోటంటే రెండో మాట వచ్చింది, అమ్మా నువ్వు ధైర్యంగా ఉండు, దేవుడు నీ ప్రార్థన ఆలకించాడు. ఆ మాటని పట్టుకుంది, ఆ మాటను జ్ఞాపకం చేసుకుంది, ఆ మాట మాట ఇంటికి వెళ్ళింది, ఆమె జీవితమే మారిపోయింది. నేను చూడండి, ఎలాంటి వారికి లోబడాలంటే లోబడమనే బైబిల్ చెప్తుంది. సెక్యులర్గా ఎలాంటి వాళ్ళైనా సరే లోబడమనే బైబిల్ చెప్తుంది. ఎందుకంటే నువ్వు లోబడుతున్నప్పుడు నువ్వు ఆ వ్యక్తికి ఫేవర్ చేయట్లేదు, నీకు నువ్వు ఫేవర్ చేసుకుంటున్నావు. నువ్వు దేవుడు నిన్ను పెట్టినటువంటి ప్లేస్ నుంచి నువ్వు పక్క తప్పుకోకుండా ఇంకో దేవుని బలిష్టమైన చేతి కింద నువ్వు దేని మనసు కలిగి ఉంటున్నావు. అందుకని గమనించండి, మీరు నాకు లోబడాలంటే నేను మీకు అనుకూలంగా ఉండాలని ఏమీ లేదు. మీరు నాకు లోబడాలంటే మీరు అనుకున్న ప్రతి నాలో ఉండాలని ఏం లేదు. లోబడమని బైబిల్ చెప్తుంది కాబట్టి లోబడే తీరాలి. దుర్మార్గులైనా సరే, ఎలాంటి వారికైనా సరే లోబడమని బైబిల్ చెప్తుంది. అలాంటప్పుడు ఇంకెంత ఎక్కువ మీ ఆత్మలను కాసేటువంటి కాపరికి ఇంకెంత లోబడాలో ఒకసారి ఆలోచించాలి. మీ పైన నాయకులు ఉన్నటువంటి వారు లెక్కప్ప చెప్పవలసిన వారు ఎవరే మీ ఆత్మలను కాల్చున్నారు. వారు దుఃఖముతో పని చేసినడలా మీకు అది నిష్ప్రయోజనము. నేను బాధతో చేస్తే మీకు అది నిష్ప్రయోజనం, నాకు నిష్ప్రయోజనం అంటలేదు, మీకు నిష్ప్రయోజనం. కాబట్టి వారిని మన్నన చేసి వారికి లోబడి ఉండండి. కాబట్టి చెప్పండి చూసారా, ఎప్పుడైనా సరే జనరల్గా సెక్యులర్ చూసుకుంటే పై ఉన్నటువంటి అధికారిని బట్టి కింద ఉన్నటువంటి పని వాళ్ళు బాధపడతారు. కానీ చర్చిలోకి వస్తే రివర్స్ ఏంటంటే పైన ఉన్నటువంటి నాయకుడు బాధపడతాడు కాబట్టి మీరు లోబడండి అని బైబిల్ చెప్తుంది. బాధపడేది కింద ఉన్నటువంటి వాళ్ళు కాదు, బాధపడేది పైన ఉన్నటువంటి వాడని బైబిల్ చెప్తుంది. అందుకని అంటున్నాం, మీరు విధేయత చూపకపోతే నాకు ఇష్టం లేదని చెప్పట్లేదు. మీరు విధేయత చూపినా చూపకపోయినా నాకు వచ్చిన నష్టమేమీ లేదు. ఎందుకంటే నాకు రావాల్సిన దేవుడు నాకు ఎలాగైనా సరే ఇస్తాడు. అలాగని నేను ఒకవేళ మేము కావాలని ఉద్దేశపూర్వకంగా ఏదైనా చేసినా సరే నేను మీకు రావాల్సిన ఆశీర్వాదాలు కూడా నేను యాక్చువల్గా ఆపనే ఆప నాకు దురుద్దేశం ఉన్నా సరే మీరు ఇంకో లోబడితే మీకు రావాల్సిన ఆశీర్వాదం నేను ఆపనే ఆపలేను. మీరు నిజంగా దేవుని యొక్క వాక్యాన్ని బట్టి కానీ మీరు నిజంగా లోబడి ఉంటే మీ ఆశీర్వాదాలకి నేను ఆటంకంగా ఉండలేను. ఎందుకంటే మీరు ఇంకనూ దేవునికి లోబడుతున్నారు కాబట్టి ఎక్స్ట్రీమ్ సిచ్యువేషన్ లో కూడా మీరు లోబడుతున్నప్పుడు నన్ను తప్పించి దేవుడు మీకు ఆశీర్వాదాన్ని ఇస్తాడు. మీరు తప్పుకొని ఆశీర్వాదం పొందుకోవడం వాక్యానుసారం కానే కాదు. అందుకన్నా మీరు నాకు లోబడ్డారు అనుకోండి, అది మీకు ఆశీర్వాదం. నేను నా పని కరెక్ట్గా చేస్తున్నప్పుడు, మీ నుండి ఏం ఆశించుకున్న పని చేస్తున్నప్పుడు మీరు నాకు లోబడిపోయినా మీరు ఏం చేయకపోయినా సరే నాకు రావాల్సిన దేవుడు నాకు ఇస్తాడు. మీరు నా ఆశీర్వాదం మీరు ఆపలేరు. అలాగనే ఒకవేళ నేను దురుద్దేశంతో కనుక ఏదైనా చేస్తున్నా సరే మీరు నిజంగా సెన్సర్ జెన్యున్ లోబడి ఉంటే, లోబడుతూ కనుక మాట వింటే మీకు రావాల్సిన ఆశీర్వాదం కూడా నేను ఆపలేను. అది ఎలాగైనా సరే దేవుడు మనుషుల యొక్క మనస్సులు మార్చి సైతము మీకు రావాల్సిన దేవుడు మీకు ఇస్తారు. అది దేవుడి చేతుల్లో ఉంది. అందుకే అన్నాను, దేవునికి దేవుని యొక్క అధికారులకు లోబడి బైబిల్ చెప్తారు. చర్చిలో కూడా లోబడి ఉండాలి. మంచి సాక్ష్యం రావాలంటే కనుక, మంచి బిలీవర్గా బ్రతకాలంటే కనుక, మంచి బిలీవర్ సొసైటీలో పేరు తెచ్చుకుంటే కనుక కంపెనీలో పనిచేసే అధికారులకు కూడా లోబడి ఉండాల్సిందే. అది బైబిల్ చెప్తుంది. అందుకనే పై అధికారి మంచివాడు కాదని చెడ్డోడండి, దుర్మార్గుడండి అన్నా కూడా దేవుడు ఒప్పుకోవట్లేదు. అది దేవుడు బైబిల్ ఇక్కడ మీరు ఎలాగైనా లోబడి చెప్పి చెప్పినప్పుడు మీరు పైకి వెళ్ళక మా మేనేజర్ మంచివాడు కాదని అందుకని లోబడలేదండి అన్నానికి దేవుడు దాన్ని ఒప్పుకోడు. నేను దేవుడు ఇక్కడ బైబిల్ రాసిన దాని వ్యతిరేకంగా పరలోకంలో ఇంత మాట్లాడు. ఇక్కడ నో అన్నాడంటే అక్కడికి వెళ్ళక కూడా అది నో అని అంటాడు. మరి ఇక్కడ లోబడమని చెప్పాడు. అది జనరల్ గా ఉద్యోగం చోట అయినా సరే చర్చిలైనా సరే అంతే. లోబడ్డం మీ పని, లెక్కప్ప చెప్పాల్సింది నాయకుల యొక్క పని. నేను ఎప్పుడు చెప్తున్నాను మళ్ళా చెప్తున్నాను, విశ్వాసం అంటే సేవకుల తీర్పు ఎక్కువ. అందుకనే అన్ని ఆలోచించుకొని సేవకులు ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా సేవ చేయాలి.
ఎలా పడితే అలా సేవ చేస్తే ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు అయిపోయిన తర్వాత అంతా దేవుడు తేటతలం చేస్తాడు, అంతా క్లారిటీ వచ్చేస్తుంది. కాబట్టి అది దేవుడు చూసుకుంటాడు. దేవుడికి కాపర్ల మధ్యన, ప్రధాన కాపరికి కాపర్ల మధ్యన జరుగుతుంది. అందులో మీరు ఇన్వాల్వ్ అయ్యి మీరు ఇంకో మాట పాస్టర్ చెప్తా అంటే దేవుడు దాన్ని ఒప్పుకోడు. పైకి వెళ్ళాక ఒక కాపర్ని దేవుడు అడుగుతున్నప్పుడు మీరు పాస్టర్ సపోర్ట్ చేసినా దేవుడు మీ మాట ఉండదు, మీరు వ్యతిరేకంగా ఇంకో రాయసరం చూసినా దేవుడు మీ మాట ఉండదు. కాపర్ దేవుడు క్వశ్చన్ చేస్తాడు, కాపర్ దేవుడు లెక్క అడుగుతాడు. కాబట్టి పాస్టర్ తీర్పు చేస్తాం, పాస్టర్ మాట్లాడడం మీ పని కానే కాదు, అది దేవుని యొక్క పని. మీ పని ఏంటంటే పాస్టర్కి లోబడి ఉండడం. మీ పైన నాయకులు ఉన్నటువంటి వారికి లోబడమనే బైబిల్ చెప్తుంది. లోబడుతున్నంత వరకు ఆశీర్వాదమే. బైబిల్లో నాయకుడు మంచివాడు కానప్పటికీ లోబడినటువంటి ప్రతి వాళ్ళు కూడా ఆశీర్వాదాలు పొందుకున్నారు. అందుకని దేవుడు ఒకసారి క్రమశిక్షణ పెడతాడు మనల్ని, లోబడదాం. ఎందుకంటే అది తాత్కాలికంగా ఇబ్బంది కలిగిస్తుంది, కానీ అది భవిష్యత్తులో నీతి సమాధానకరమైన ఫలాన్ని ఇస్తుంది. అందుకనే కాపర్ లెక్క పని అదే. మీరు బలహీనంగా ఉన్నప్పుడు మిమ్మల్ని బలపరుస్తాం, అది కాపర్ లెక్క పని. మీరు మార్గం తక్కువ మిమ్మల్ని హెచ్చరిస్తాం, అది కాపర్ లెక్క పని. మీకు ఏ టైంకి ఏది అవసరమో మీకంటే బాగా మీ కాపరికే తెలుస్తుంది. దానికి తగ్గట్టుగానే కాపరి మాట్లాడతాడు. అది మీకు నచ్చినా నచ్చకపోయినా సరే మీకు కావాల్సిందే కాపరి మాట్లాడతాడు. నిజమైన కాపరి అయితే, మంచి కాపరి అయితే మీకు మీకు అవసరమైంది మాడతాడు, కానీ మీకు అనుకూలమైన ప్రతిసారి మాడతాడు అంటారు. కాబట్టి అది గమనించండి. బైబిల్లో లోబడని బైబిల్ చెప్తుంది కాబట్టి లోబడండి. ఒకవేళ నేను మిమ్మల్ని హెచ్చరించినా, మేము బుద్ధి చెప్పినా, పాస్టర్ గారు మా మీద ప్రేమ ఎక్కువ ఉంది కాబట్టి అది నాకు ఇబ్బంది కలుగుతుందని తెలుసు కూడా నాకు ఈ విషయాన్ని చెప్పారు, నా నుండి ఏది ఆశించకుండా నాకు చెప్పారు. ఎప్పుడైతే మీరు ఆ వ్యూతో ఒక మనిషిలో పై అధికారంలో దేవుని చూడగలుగుతారో, సౌలు లాంటి వాని కింద మీరు ఉన్నప్పుడు కూడా మీరు దావీదులాగా లోబడతారు. దావీదులాగా లోబడుతున్నప్పుడు దావీదు యొక్క సింహాసనానికి సౌలు ఎప్పుడు అడ్డు ఉండనే ఉండలేడు. సౌలు అలాగున దావీదు గౌరవించాడు కాబట్టి దావీదు సింహాసనం దావీదుకు అలాగునే ఉంది. దేవుడే సింహాసనాన్ని కిరీటాన్ని దావీదు దగ్గర తీసుకొచ్చాడు. కిరీటం దావీదు వెతుక్కుంటూ వచ్చింది, దావీదు కిరీటం వెతుక్కుంటూ లేదు, దావీదుని కిరీటం వెతుక్కుంటూ వచ్చింది. అది దేవుడు చేస్తాడు. ఎందుకంటే సౌలు సైతము యెహోవా చేత అభిషేకమైన వాడు నేను ఎలాగైనా చేస్తాను. వస్త్రం చెంగును కోసినందుకే మనస్సులో నొచ్చుకున్నాడు. ఆ విధేయత అనే విషయం కోసం అంత సెన్సిటివ్గా ఉన్నాడు ఆయన. కోసాడు, కానీ అది కూడా తొందరపాటే అనుకున్నాడు దావీదు, మనసులో ఉంచుకున్నాడు, మనసు. అందుకనే దావీదు దేవునికి హృదయానికి అనుకూలమైనటువంటి వాడిగా సాక్ష్యం. కాబట్టి ఈ వరుస క్రమం ఎప్పుడు మిస్ అవ్వదు. దేవుడు ఉన్నంత వరకు, దేవునికి రాజ్యం ఉన్నంత వరకు లోబడే లోబడి చెప్తుంది. లోబడితే మీకే ఒక నిమిషం ప్రార్థన చేసుకుందాం.